స్తారండి మనకు రెండు వేల పద్దెనిమిదిలో ఈ శ్రీకాంత్ ఉదయ్ శ్రీకాంత్ అనే బిల్లోడు మనకు ఈ ఆదో నుంచే ఆడుకుంటూ మత్స్య సరిగా లేక బిల్లుడు తక్కువ జరిగింది ఆ రోజు వాళ్ళ అమ్మ కంప్లైంట్ ఇచ్చిన మేరకు మన పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేసి మనం ఎంక్వైరీ సెట్ చేయడం స్టార్ట్ చేయడం జరిగింది అయితే ఈ పిల్లోడు అడ్రస్ చెప్పలేక అనుకోలేక ఎక్కడ పోవాలో తెలియక ఇల్లోడు విల్లోడు బస్సు ఎక్కిపోయినాడు ట్రైన్ ఎక్కిపోయినాడు కూడా చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు సో అలాంటి స్టేజ్లో దాదాపుగా పదకొండు సంవత్సరాల వయసు అటులో ఆ వయసులో ఆ అబ్బాయి ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది వెళ్ళిపోయి అటు ఇటు తిరుగుతూ చివరకు కృష్ణా జిల్లా ఉల్లూరులో ఉన్నటువంటి శ్రీసా రీహాబిలిటేషన్ సెంటర్లో ఆశ్రయం తీసుకుంటూ అక్కడ స్కూల్లో చిన్న చెప్పినటువంటి పాఠాలు చదువుకుంటూ ఉన్నారు గత ఏడు సంవత్సరాలుగా ఈలోడు కనపడకపోవడం వల్ల మనకు కేసు కూడా మూసివేయడం జరిగింది అయితే రీసెంట్గా మనకు ఈ అమ్మ వాళ్ళకు ఈ అబ్బాయి అమ్మ వాళ్ళకు ఉన్నటువంటి రేషన్ కార్డు ఆధారంగా ఆ అబ్బాయి రేషన్ కార్డు జనరేట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు రేషన్ డ్రా చేయడంతో ఆ అబ్బాయి అక్కడ రేషన్ డ్రా చేయడం వల్ల వీళ్ళ మదర్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆధునికలో రేషన్ డ్రా చేయడానికి పోయినప్పుడు మీ వాళ్ళు ఎవరో డ్రా చేసినారో తెలియదు ఆల్రెడీ రేషన్ డ్రా చేసినారని చెప్పడంతో ఎవరు డ్రా చేసినారు ఏంటి అని ఎంక్వైరీ స్టార్ట్ చేయడం జరిగింది ఇమ్మీడియట్గా మమ్మల్ని అప్రోచ్ అవడంతో మేము ఉయ్యూరు ఎంఆర్ఓ నెంబరు అలాగే డిప్యూటీ కరీస్దర్ సివిల్ సప్లైస్ నెంబర్ అనుకొని వాళ్ళకి కాల్ చేసి ఈ విధంగా రేషన్ పలానా వాళ్ళు షాప్లో రేషన్ తీసుకున్నారు పలానా వాళ్ళకి సో ఎంక్వైరీ చేసి వాళ్ళు చెప్పండి అంటే ఇమీడియట్గా వాళ్ళ వాళ్ళు తీసుకున్నారని వాళ్ళు రేసవ్ చేసి ఆ అబ్బాయి ఫోటో అవి మాకు పంపించడంతో ఈ అబ్బాయే ఉండొచ్చు అని చెప్పేసి మాకు డౌట్ రావడంతో ఈ తల్లిదండ్రులకి ఫోటో అవి పంపిస్తే మా అబ్బాయి సార్ రెండు వేల పద్దెనిమిది చెప్పడం జరుగుతుంది సో అబ్బాయి అక్కడ ఉన్నాడని చెప్పి తెలిసి పోలీసు స్టాఫ్ను పంపించి తల్లిదండ్రులు పంపించి ఆ అబ్బాయిని పే చేసి తీసుకొని రావడం జరిగింది నిజంగా హర్షన్ చెప్పాలంటే మనము మతి ఉన్నవాళ్ళు బాగా మాట్లాడే వాళ్ళే మనకు ఇంటికి రాకుండా ఉన్నారు కొంతమంది మిస్ఐదు కేసీ కానీ అమ్మాయిలు కానీ మనం మతి లేకుండా అబ్బాయిని మనం కనుకొని తల్లిదండ్రులకి అప్పచెప్పడం అనేది నిజంగా చాలా చాలా గ్రేట్ చెప్పాలంటే సో ఈ వయసులో ఆ పిల్లో తప్పిపోయి తల్లిదండ్రులకు దూరం అయిపోయి అక్కడ హాస్టల్లో ఉంటూ అక్కడ హుడు తింటూ అక్కడే హాస్టల్ తీసుకుంటూ ఉన్నారు ఈరోజు వాళ్ళ తల్లిదండ్రులకు చేర్చడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది తల్లిదండ్రులు చాలా సంతోషంగా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటారని కోరుకుంటున్నాం అదేవిధంగా అత్యంతం లేని పిల్లలు కొద్ది ఆడపిల్లలు చిన్నపిల్లల్ని తల్లిదండ్రులు కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి వాళ్ళని ఒక కంట కనిపెడుతూ ఉంటే జాగ్రత్తగా బాగుంటుంది ఎందుకంటే సొసైటీ చూస్తూ ఉన్నాము సో కాబట్టి పిల్లల్ని పూర్తిగా జాగ్రత్తగా చూసుకుంటే వాళ్ళ ప్రవర్తన బాగుంటుంది సొసైటీలో భవిష్యత్తు కూడా వాళ్ళ భవిష్యత్తు కూడా తీర్చిదిద్దిన వాళ్ళు అన్నమాట కాబట్టి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకొని సొసైటీలో మంచి అలవాటు వారు నేర్పిస్తారు బయోమెట్రిక్ ద్వారా బయోమెట్రిక్ ఈ పిల్లోడికి బయోమెట్రిక్ వేసి ఆధార్ కార్డు ద్వారా అక్కడ జనరేట్ చేసి వాళ్ళు ఇంకొక రేషన్ కార్డు జనరేట్ చేయాలని చూశారు చూసి తమ్ము వేయించారు తమ్మి వేయించి వేయించినందువల్ల ఏమైందంటే మనకు ఆల్రెడీ ఈ పిల్లోడు రేషన్ కార్డులో మెంబర్ అయి ఉండడం వల్ల వీళ్ళ తమ్ము ఇంప్రెషన్ కూడా తీసుకుంటారు అంటే రేషన్ కార్డు ఒక నలుగురు ఉంటే సో ఆ నలుగురు లో ఎవరు తంబు వేసినా కానీ రేషన్ తీసుకునే అవకాశం ఉంది సో అప్పుడు ఏమైంది ఈ అబ్బాయికి అప్పుడు తమ్ము వేయించి ఉండడం వల్ల ఈ రేషన్ కార్డుతో ఈ అబ్బాయి కూడా తీసుకునే అవకాశం ఉంది కాబట్టి తంబేస్తే వాళ్ళకు రేషన్ ఇష్యూ చేయడం జరిగింది మియూరు కృష్ణా జిల్లాలో సో వీళ్ళు రెగ్యులర్గా తీసుకునే రేషన్ కార్డు ఆదోనిలో పోయి వెళ్ళి అడిగితే రేషన్ షాప్లో వాళ్ళు ఆల్రెడీ మీ రేషన్ కార్డు మీద రేషన్ డ్రా చేసినారని చెప్పి చెప్పడం వల్ల అది ఎక్కడ డ్రా చేశారు ఏంది మాకు రేషన్ మాకు ఇవ్వాల్సిందే కదా అని వీళ్ళు అడిగితే మా పోలీస్ స్టేషన్ నుంచి అప్రోచ్ అయినారు అప్రోచ్ అయితే ఆ రేషన్ డీల్ని పిలిపించి ఎవరు డ్రా చేశారు ఎక్కడ డ్రా చేశారు ఏ విధంగా అయింది ఇది అని పూర్తి డీటెయిల్స్ అని వెళ్ళినప్పుడు ఈ ఎఫ్ఐఐని మనం ప్లేస్అట్ చేయండి రాజీ ఆదోని టూ టౌన్స్